హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో బెల్లం మసాలా టీని ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నానండి. ఈ బెల్లం masala tea హెల్త్కి చాలా మంచిదండి. ఇది మా ఇంట్లో అందరికీ ఇష్టమైన tea. పాలు విరగకుండా ఈ bellam tea ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ముందుగా ఒక tea కాసే గిన్నె తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఒకటిన్నర గ్లాసులో వాటర్ వేసుకుని లైట్గా మరిగించుకోవాలండి. మేము ఎప్పుడు బెల్లం టీనే వాడతామండి. నేనైతే బూరుగుపూడి బెల్లం తెప్పిస్తాను. ఈ బెల్లం అయితే పాలు ఇరిగిపోవండి. ఒక ఇంచు అల్లం ముక్క తీసుకుని పొట్టు తీసుకుని దంచుకోవాలండి. అలాగే రెండు యాలకులు కూడా తీసుకుని దంచుకోవాలి. డయాబెటీస్ ఉన్నవారు కూడా షుగర్కి బదులు ఈ బెల్లం టీని చేసుకుని తాగవచ్చండి. వాటర్ మరుగుతుందండి. అల్లం, యాలకులు అందులో వేసుకోవాలండి. అలాగే రెండు లవంగాలు కూడా వేసుకుని మరిగించుకోవాలి. ఇవన్నీ వేసుకుని వాటర్ చేంజ్ అయ్యే వరకు మరిగించుకోవాలండి. మరిగిన తర్వాత రెండు స్పూన్ల tea పొడి వేసుకోవాలండి. నేనైతే తాజ్మహల్ tea పొడి వాడతానండి. మీ దగ్గర ఉన్న ఏ tea పొడి అయినా వాడుకోవచ్చండి. బాగా మరిగించుకోవాలండి. వీడియోలో చూపించినట్లుగా అలా వాటర్లో tea పొడి అంతా కలిసేలాగా మరిగించుకోవాలి. మనకు టేస్ట్కి సరిపడగా బెల్లం వేసుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత గ్లాస్ పాలు వేసుకోవాలండి. గ్లాసున్నర వాటర్ వేసుకున్నాను. మరిగి గ్లాసు వాటర్ అయిందండి, అందుకని గ్లాస్ పాలు తీసుకున్నాను. గరిటతో బాగా కలుపుతూ మరిగించుకోవాలండి. బెల్లం masala tea రెడీ అయిందండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. తీసుకుని గ్లాసుల్లో వడగట్టుకోవాలండి. tea ఇష్టపడిన వారు కూడా ఈ మసాలా టీని ఎంతో ఇష్టంగా తాగుతారండి. నా వీడియో కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.